ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడైన టాస్క్ ఫోర్స్ మాజీ DCP రాధాకిషన్ రావును తొలి రోజు కస్టడీలో పోలీసులు కీలక విషయాలపై ప్రశ్నించారు. రిమాండ్ రిపోర్టులోని అంశాలపైనే ప్రధానంగా దృష్టి పెట్టినట్లు సమాచారం. ఎవరి ఆదేశాల మేరకు అనధికారిక కార్యకలాపాలు నిర్వహించారు, హార్డ్ డిస్క్లను ఎందుకు ధ్వంసం చేశారని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఈ నెల 10వ తేదీ వరకు రాధాకిషన్ రావును పోలీసులు విచారించనున్నారు.
రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల విచారణ జోరుగా సాగుతోంది. ఈ కేసులో కీలక నిందితుడైన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ DCP రాధాకిషన్ రావును కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకున్నారు. చంచల్గూడ జైలు నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న కీలక అంశాలపైనే తొలి రోజు ప్రశ్నించినట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ సమాచారం ద్వారా పలువురి వద్ద నుంచి సీజ్ చేసిన నగదు ఏం చేశారు, ఎవరి ఆదేశాల మేరకు నగదు సీజ్ చేశారు, ఎవరెవరి వద్ద నగదు పట్టుకున్నారు అనే కోణాల్లో పోలీసులు రాధాకిషన్ రావుపై ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలుస్తోంది. రాధాకిషన్ రావును ఈ నెల 10వ తేదీ వరకు విచారించనున్నట్లు పశ్చిమ మండలం DCP Vijay Kumar ఓ ప్రకటన విడుదల చేశారు. హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడంలో ఆయన పాత్ర ఉందని ఆరోపణలు వచ్చాయని ఆ దిశగా ప్రశ్నిస్తున్నట్లు తెలిపారు. ఎస్ఐబీలో చట్టవిరుద్ధంగా ప్రైవేటు వ్యక్తుల ప్రొఫైళ్లను రూపొందించడం, ఓ రాజకీయ పార్టీకి అనుకూలంగా పక్షపాత ధోరణిలో వ్యవహరించడం వంటి విషయాలపై సమాచారం రాబడుతున్నామని DCP Vijay Kumar వివరించారు. కస్టడీలో రాధాకృష్ణారావు వెల్లడించే అంశాల ఆధారంగా మరికొంతమందికి నోటీసులిచ్చి విచారించాలని పోలీసులు భావిస్తున్నారు.